నమస్కారం అండి నా పేరు చిలక లక్ష్మయ్య కొత్తరెడ్డి చేపల మండలం కొత్తరెడ్డిపల్లి గ్రామంలో గత సంవత్సరం అతిగా దేవు కాబడినటువంటి బాలిక అండి మా అమ్మాయిని చల్లినటువంటి నరమామి నారాజు ఏదైతే ఉన్నాడో నాలుగేళ్ళు తప్పించుకొని తిరిగిపోయారండి ఆ తర్వాత మాకు కొత్త అప్పుడే ఎస్ ఎస్పీ గారు కొత్తగా వచ్చారండి త్రీ డేస్ తర్వాత ఎస్పీ గారు ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని మాకు ఇప్పటికప్పుడు సమాచారం అందజేస్తున్నారండి నా నాగరాజుని హత్య జరిగిన తర్వాత నాలుగు నెలల తర్వాత పట్టుకున్నారండి పట్టుకున్న తర్వాత ఆ పట్టుకున్న తర్వాత ఏడు నెలల వరకు అతనికి ఎటువంటి బయలుపులు రావాలండి ఆ అమ్మాయిలు చనిపోయిన పదమూడు నెలలకే అతనికి జీవిత వైద్యంగా తీర్పు రావడం బట్టి ఈ యొక్క విషయమే మా కుటుంబ సభ్యుల మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్నామండి దీనికి సంబంధించిన కాబట్టి మాకు సహాయ కదా ప్రభుత్వ పెద్దలు గవర్నమెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి శ్రీమతి అనితమ్మ గారికి అలాగే మాకు ప్రతి నిమిషం ఎప్పుడు వచ్చినా కానీ మాకు ప్రతి అనుషణం మాకు రెస్పాండ్ అయినటువంటి శ్రీ గవర్నర్ శ్రీ సతీష్ కుమార్ గారికి అలాగే విషయంలో డిఎస్పి జగ జనార్థన గారికి సిఏ కోరేశ్వర్ గారికి టీ వెంకటకృష్ణ గారికి అందరికీ మేము రెండు కూడా ధన్యవాదాలు